ఎవరు చెప్పారు తను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడని చెప్పి? తను వేరొకరిని మర్చిపోవడానికి నీ దగ్గరకు వచ్చిండు. నువ్వు అనుకుంటే సరిపోతా తను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడని. దానికోసం నువ్వు ఇంతలా తాపత్రయపడి, ఇంతలా బాధపడి, ఏడ్చి ఎందుకు ఇదంతా? తను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించకు, గుర్తుపెట్టుకో. ఇంకొకరిని మర్చిపోవడానికి నీ దగ్గరికి వస్తా వచ్చాను. ఒక్కొక్కసారి కూర్చొని ఒంటరిగా కూర్చొని ఇట్లా ఆలోచిస్తుంటే అనిపిస్తుంది అనమాట, ఇంతకాలం మనం నమ్మింది ఇంత ఘోరమైన వాళ్ళనా, ఇంత గలీజ్గాలనా, మనసు ఎంత పిచ్చిది, నాలుగు మాయ మాటలు చెప్పగానే వాళ్ళ నిజ స్వరూపాలు ఏంటో తెలుసుకోకుండా ప్రేమించేస్తాం. ఇంత గలీజ్గా ఎట్లా ప్రేమిస్తామో అర్థం కాదు అసలు. ఎంత పిచ్చిది మనసు అసలు, నాలుగు మాయ మాటలకే పడిపోయి వాళ్ళని పీకల దాకా ప్రేమించి మోసపోయి ఇట్లా అయిపోయింది. టూ మచ్ కదా అసలు నిజంగా. నా ప్రాబ్లం ఏంటంటే చిన్నప్పటి నుంచి అన్నిటికీ త్వరగా అలవాటు పడిపోతాను. దేనికైనా చాలా ఈజీగా అటాచ్ అయిపోతాను. కానీ నేను ఏదనుకుంటే అది జరగదు. నాకు దగ్గరైన ఏది నా దగ్గర ఉండదు. అబ్బాయి నిన్ను లవ్ చేస్తున్నాడు అనుకోవడం తప్పు కాదు. ఒక అబ్బాయి నిన్ను లవ్ చేస్తున్నాడు అనుకోవడం పెద్ద తప్పే కాదు. కానీ నిన్ను మాత్రమే లవ్ చేస్తున్నాడు అని అనుకోవడం చాలా పెద్ద మిస్టేక్. అర్థమవుతుందా? నిన్ను మాత్రమే లవ్ చేస్తున్నాడు అని అనుకోవడం చాలా పెద్ద మిస్టేక్. <laughs>